స్వామి వివేకానంద పేరు చెప్పగానే చికాగోలో జరిగిన సర్వమత సమ్మేళన సభలో ఆయన చేసిన ప్రసంగం గుర్తుకు వస్తుంది. ముందస్తు సిద్ధం చేసిన ప్రసంగ పాఠం లేకుండా అమెరికా దేశపు ప్రియ సహోదరులారా అంటూ ఆయన ప్రసంగం మొదలుపెట్టినప్పుడు 3 నిమిషాల పాటు ఆగకుండా చప్పట్లతో మహాసభ దద్దరిల్లిపోయిన ఘట్టం చిరస్మరణీయం. ఆంగ్లంలో ఆయన చేసిన ప్రసంగానికి అమెరికా ప్రజానీకం నీరాజనాలు పట్టింది. గొప్ప ఉపన్యాసకుడైన స్వామి వివేకానందను ఆ కాలంలో గొప్ప ఉపన్యాసకుడు అని పిలిచేవారు. అది 1893 సెప్టెంబర్ 11వ తేదీన చికాగోలో సర్వమత సమ్మేళనం సాగుతున్న రోజులు. ఆ మహాసభకు వివిధ దేశాల నుంచి వేలాది మంది ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. వీరందరిలోకెల్లా భారత్ తరపున పాల్గొన్న స్వామి వివేకానంద ఒక్కరే పిన్న వయస్కుడు. ఈ సమ్మేళనానికి హాజరైన వారంతా తమ ప్రసంగ పాఠాలను ముందుగానే తయారు చేసుకున్నారు. అయితే వివేకానందుడి దగ్గర అలాంటిదేమీ లేదు. అందుకే తమ ప్రసంగాన్ని చివరలో ఉంచమని సభ అధ్యక్షుడికి విజ్ఞప్తి చేశారు. బోస్టన్లోని Harvard university professor J.H. రైట్తో వివేకానందుడికి పరిచయం ఏర్పడింది. సంబోధించగానే దాదాపు 3 నిమిషాల పాటు కరతాళ ధ్వనులతో ప్రసంగం సభ దద్దరిల్లింది. వివేకానందుడి ప్రేమపూర్వక పిలుపునకు సభికులు దాసోహం అన్నారు. భారతీయ ధర్మం అన్ని మతాలను గౌరవిస్తుందని, చిన్న చిన్న నదులు ప్రవహించి చివరికి సముద్రంలోనే చేరిన విధంగా అన్ని మతాల గమ్యం భగవంతుణ్ణి చేరుకోవడమేనని అన్నారు. దీనికోసం ఎవ్వరూ మతం మార్చుకోవాల్సిన అవసరం లేదని, తమ మతం మాత్రమే గొప్పదని భావించే వారు బావిలో కప్పలు లాంటి వారని వివేకానందుడు వ్యాఖ్యానించాడు. ఆ అద్భుత ప్రసంగం శ్రోతలను ఎంతగానో ఆకట్టుకుంది. దీనితో స్వామీజీ తన గొప్పతనమే కాదు, భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పారు. ఈ ప్రసంగం అనంతరం ఆయన ఫోటోతో పాటు స్వామి వివేకానంద the cyclonic monk of India అని పోస్టర్ను ముద్రించి చికాగో నగరంలో వేలాడదీశారు.